Hello guys, welcome to Taste of Simhapuri. మేము ఈరోజు వచ్చేసి ఈ సమ్మర్ కదా, చాలా వేడిగా ఉందన్నమాట. చూడండి ఎంత వేడిగా ఉందో, సూర్యుడు భలే ఎండలు కాస్తున్నాయి. సో మేము ప్రతి సమ్మర్కి ఏంటంటే బావిలో ఈత కొట్టడానికి వెళ్తాము. ఇక్కడ ఇదంతా మా ఊరు అనమాట. చూడండి మా ఊరు దారిలో మ్యాంగో జెల్లీ అవి ఇవి తింటున్నాడు. సో ఎండలు భయంకరంగా ఉండడం వల్ల మేము కొంచెం చిల్ అవ్వడానికి ప్రతి సమ్మర్కి వెళ్తుంటాము.
మొత్తం ఎండ, పూర్తిగా ఎండ. ఈరోజు టెంపరేచర్ వచ్చి గందరగోళం అయిపోయింది.
సో ఇప్పుడైతే మీరే చూసేయండి, ఇదంతా మా ఊరు పొలాలు అనమాట.
బావిలో మునిగి ఫీల్ కూడా పోయింది.
రీసెంట్గానే వరకు మొత్తం కోయేసాము. సో ఆ పనికి ఈ పనికి వెళ్తుంటారు కదా, గడ్డి పనికి అలా ఇలా. సో బాడీ అంతా కొంచెం డర్టీగా అవుతుంది. బావిలో మునిగితే చాలా చల్లగా ఉంటుంది ఈ ఎండకి. ఇదంతా మా ఊరు అనమాట. సో మీ ముందుకు నేను స్విమ్మింగ్ బ్లాగ్ తీసుకొచ్చాను, ఎలా ఉందో చూసేయండి. సో ఇదన్నమాట మొత్తానికి బావి దగ్గరికి అయితే వచ్చాము. బావి చుట్టూ తాటి చెట్లు ఉంటాయి. నెక్స్ట్ బ్లాగ్లో మీకు నేను ఈ తాటికాయలు ఉంటాయి కదా, అవి చూపిస్తాను. సో ఇదన్నమాట బావి అయితే మాత్రం మేము ఇందులోనే దూకుతాము, ఇందులోనే మునుగుతాము. సో ఇంచుమించు ఇదైతే ఇరవై అడుగుల దాకా లోతు ఉంటుంది. సో ఇప్పుడు మా ఫ్రెండ్స్ అయితే దూకి చూపిస్తారు, చూడండి ఎలా ఉంటుందో. చాలా ఎంజాయ్గా ఉంటుంది అసలు బావిలో మునుగుతుంటే సమ్మర్లో ఫ్రెండ్స్తో కలిసి.
కానీ
అయితే జాగ్రత్తగా మునగాలన్నమాట. చూడండి మా వాడు దూకుతున్నాడు, ఈత వచ్చిన వాళ్ళే దూకాలి. చాలా ఎగ్జైట్గా చాలా చల్లగా భలే ఎంజాయ్గా ఉంటుంది బావిలో మునుగుతుంటే.
హాయ్ చెప్పు.
సో అదనమాట, చాలా బాగుంటుంది. అండ్ ఈ సమ్మర్లో మాకు ఈ బావి అనమాట ముఖ్యం. అందరం వచ్చి ఇలా చిల్ అవుతూ ఉంటాం. దాని గైస్ తాటికాయలు నెక్స్ట్ వ్లాగ్లో మీకు ఫుల్ వీడియో తీసుకొస్తాను. తాటికాయలు సమ్మర్లో భలే ఉంటాయి. తాటికాయలు సమ్మర్లోనే కాస్తాయి కాబట్టి చాలా బాగుంటాయి తింటుంటే. మీకు ఖచ్చితంగా నేను ఆ ఫుల్ వీడియో తీసుకొస్తాను. ఇక్కడే ఈ బావిలో మునుగుతానే అవి కోస్తాం, చూపిస్తాను మొత్తం. సో ఇదనమాట. మీరైతే ఈ సమ్మర్కి ఎక్కడ ఎక్కడ వెళ్ళి చిల్ అవుతారో కామెంట్ చేసేయండి. మేమైతే బావిలలోనే, అది కూడా ఈత వచ్చిన వాళ్ళే దూకాలి, ఈత రాకపోతే మటుకు అట్టే లోపలికి వెళ్ళిపోతారు. వీడికైతే అసలు ఈతే రాదు, రీసెంట్గా నేర్చుకున్నాడు. చూడండి మీరు ఎలా పైకి వస్తాడో ఏందనేది. చూసారు కదా ఎలా కొట్టుకుంటున్నాడో. వాడికి ఈత రాదు, నేర్చుకుంటున్నాడు కాబట్టి ధైర్యంగా దూకి వచ్చేసాడు. ఈత వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి వాడు ధైర్యంగా దూకేస్తాడు.
మునిగేటప్పుడు చెప్పను చేతిలో.
ఈత నేర్చుకోవడం అనేది చాలా ముఖ్యం. సో ఇంకా అలా ఈత కొట్టి ఎండలో బాగా తిరిగి ఇంకా అలా థమ్స్అప్ తాగుతూ ఉంటే మైండ్కి రిలాక్స్గా బాగా చిల్ ఉంటుంది. ఏమన్నా ఫీలింగ్ ఉంటుంది, హెవీ ఉంటుంది ఇట్లా ఫ్రెండ్స్తో బావిలో మునిగి ఇలా థమ్స్అప్ తాగుతుంటే. సో ఇదన్నమాట మా సమ్మర్ ప్లాను. డైలీ ప్లాన్ అయితే ఇట్లానే ఉంటుంది. అప్పుడప్పుడు తాటికాయలకి వెళ్తుంటాం. ఖచ్చితంగా మేము నీకు ఖచ్చితంగా ఆ ఫుల్ వీడియో అయితే తీసుకొస్తాను, తాటికాయలు ఎక్కేది కోసేది ఎలా అనేది. సో ఇది గైస్ ఈరోజు బ్లాగ్ అయితే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.